విఘ్నేశ్వర జన్మకు భారతీయ సమేత పరమేశ్వరాయన్ మహా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గ్రహ సంచారం ఈ విధంగా ఉంది మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు శని రాహు కేతువుల యువతి స్థితి గతల ఆధారంగా ఫలితాలు ఉంటాయి వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు కుంభంలో సంచరిస్తున్న శని మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి తులారాశికి అధిపతి శుక్రుడు తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది వృషభంలో సంచరిస్తున్న గురువు మే నెలలో మిథునంలోకి ప్రవేశించడం వల్ల తులారాశి వారికి సంవత్సరం అంతా గురుబలం పెరుగుతుంది వ్యయంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో లాభస్థానంలోకి ప్రవేశిస్తాడు తద్వారా ధనలాభం ఆభరణ లాభం విలాస వస్తు సంపాదన సర్వకార్య విజయం వంటి ఫలితాలు ఉంటాయి అష్టమంలో సంచరిస్తున్న గురువు మే నెలలో నవమంలోకి ప్రవేశిస్తాడు తద్వారా సంతాన ప్రాప్తి వ్యాపారంలో విజయం వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉన్నత స్థితి నివాసంలో మార్పులు వంటి ఫలితాలు ఉంటాయి సష్టమంలో సంచరిస్తున్న రాహు మే నెలలో పంచమంలోకి ప్రవేశిస్తాడు ఆస్తి సంపద నష్టము సంతానం వల్ల సమస్యలు వంటి ఫలితాలు ఉంటాయి పంచమంలో సంచరిస్తున్న శని మార్చి నెలలో షష్టమంలోకి ప్రవేశిస్తాడు తద్వారా ప్రతి పోటీలలోనూ విజయం ఆస్తుల సంపాదన అభివృద్ధి వంటి ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం ఈ నాలుగు పెద్ద గ్రహాల స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి గత సంవత్సరంతో పోలిస్తే ధన వ్యయం తగ్గి ధన ఆదాయం పెరుగుతుంది వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిని పూర్తి చేస్తారు సంతానం కోసం ఎదురు చూసేవారికి పుత్ర సంతానం కలిగే అవకాశం ఉంటుంది ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు పెద్దల పట్ల గౌరవం మర్యాద కలిగి ఉంటారు ఇక విద్యార్థుల విషయానికి వస్తే పోటీ తత్వంతో పట్టుదలతో విద్యాభ్యాసం చేస్తారు తద్వారా ఏ పరీక్ష రాసినా గెలుపు మీ సొంతం అవుతుంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా మంచి సమయంగా చెప్పవచ్చు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి శ్రమ అధికంగా ఉంటుంది అయినప్పటికీ మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభిస్తుంది ఉద్యోగ నిమిత్తం విదేశాలలో స్థిరపడాలి అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది వివాహ ప్రయత్నం చేసేవారికి మార్చి నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహమైన వారు మొదటి మూడు నెలలు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది తర్వాత కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది సంతానం గురించి ఎదురు వారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది సంతానం ఉన్నవారు సంతానం యొక్క నడవడికపై ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంటుంది సంతానం విదేశాల్లో విద్యాభ్యాసం చేస్తూ ఉంటే వారికి అన్ని రకాల ఎదుగుదల గుర్తింపు లభిస్తుంది ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది తద్వారా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి భాగస్వామి వ్యాపారస్తుల విషయానికి వస్తే భాగస్వాముల మధ్య మంచి అవగాహన ఉంటుంది తద్వారా వ్యాపార అభివృద్ధి ఉంటుంది వ్యాపారం నిమిత్తం వ్యాపార సంస్థ ఆధునీకరణ నిమిత్తం అధిక ధనయం చేస్తారు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఈ సమస్యలు అంతా అనుకూలంగానే ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్ కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి తులారాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవి ఆలయాన్ని దర్శించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది కుంభరాశికి అధిపతి శని కుంభరాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి కుంభరాశిలో సంచరిస్తున్న శని మార్చి నెలలో మీనల్లోకి ప్రవేశిస్తాడు అంటే జన్మరాశిలో సంచరిస్తున్న శని ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు అంటే ఏలనాడు శని చివరి అంకంలో ఉందన్నమాట అసంతృప్తి ఆర్థిక ఇబ్బందులు వంటి ఫలితాలు ఉంటాయి ద్వితీయంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో జన్మరాశిలోకి ప్రవేశించడం వల్ల శరీరానికి గాయాలు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు నీచకార్యాలందు ఆసక్తి వంటి ఫలితాలు ఉంటాయి చతుర్థంలో సంచరిస్తున్న గురువు మే నెలలో పంచమంలోకి ప్రవేశిస్తాడు తద్వారా సర్వకార్యాలందు విజయము రాజగౌరవం విద్యా విజ్ఞాన ప్రాప్తి పుత్ర సంతానం వంటి ఫలితాలు ఉంటాయి ఈ దృష్టి వలన రాహు జన్మరాశి సంచారం వల్ల ఉన్న ఇబ్బందులు తగ్గుతాయి అష్టమంలో ఉన్న కేతువు మే నెలలో సప్తమంలోకి ప్రవేశిస్తాడు తద్వారా వ్యాపారంలో సమస్యలు కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి ఈ ఇబ్బందులను తగ్గించుకోవడానికి ప్రతిరోజు సర్ప సూక్తాన్ని పారాయణ చేయడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు ఈ సంవత్సరం కుంభరాశి వారికి గురుబలం ఉంటుంది ఈ గురుబలం వల్ల శని రాహు కేతువుల వల్ల ఏ ఇబ్బందులు అయితే ఉన్నాయో అవన్నీ తగ్గించబడతాయి విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు సంవత్సరం మొదట్లో మంచి ఫలితాలు ఉంటాయి మే తర్వాత విద్యపై ధ్యాస తగ్గుతుంది దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అనుకున్న ఫలితాలను సాధిస్తారు విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు మే నెల తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్ళే విద్యార్థులకు సంవత్సరం మొదటి భాగంలో కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మార్చి నెల తర్వాత ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఉద్యోగం చేస్తున్న వారికి ఈ సంవత్సరం పదోన్నతులు ఉంటాయి పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేయడం వంటివి వాయిదా వేసుకోవడం మంచిది చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతులు లభించే అవకాశం ఉంటుంది అంటే ఈ ఉద్యోగానికి రిజైన్ చేసి కొత్త ఉద్యోగంలో జాయిన్ అవుదాం అనుకునే ఆలోచనను వాయిదా వేసుకోవడం మంచిది ఎందుకంటే చేస్తున్న ఉద్యోగంలోనే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది కనుక కంపెనీ మార్గం ఉద్యోగం మార్గం అనుకునే ఆలోచన కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తీర్ణ వ్యాపార అభివృద్ధి కొరకు అధికమైన ఖర్చులను చేస్తారు అధికమైన ఖర్చులు ఉన్నప్పటికీ అంతకు మించిన ధన వ్యయం ఉంటుంది ఇక ఆస్తుల కొనుగోలు విషయానికి వస్తే సంవత్సరం మొదట్లో వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు వివాహ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహమైన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు విహారయాత్రలు చేస్తారు సంతానం గురించి ఎదురు వారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది సంతానం ఉన్నవారికి సంతానం విద్యలో రాణించడం ఉద్యోగాలు రావడం వివాహం కుదరడం వంటి శుభ ఫలితాలు ఉంటాయి ధన సంపాదన ఎక్కువగానే ఉంటుంది అంతకు మించిన ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఉంటాయి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం నమ్మిన వారి ద్వారాన్ని ధనం మోసపోయే అవకాశం ఉంటుంది కనుక ధన సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి ఉమ్మరాశివారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కర్పూరాన్ని సమర్పించండి అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో హారతి ఇవ్వడానికి ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ మీకు ఏది వీలైతే అది ఆ కర్పూరాన్ని ఇవ్వడం వల్ల అంతా మంచి జరుగుతుంది